Hi friends, good evening all. Welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చిక్కటి గ్రేవీతో ఇలా గుత్తి టమాటా కర్రీని ప్రిపేర్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బిర్యానీలోకైనా చపాతీకి రైస్కి దేనికైనా కాంబినేషన్గా బాగుంటుంది. దీనికోసం నేను ఒక పదిహేను చిట్టి టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు మార్కెట్లో ఎక్కువగా దొరుకుతున్నాయి కదా. ఇంకా దినుసులు వచ్చి దీనికి మూడు లవంగాలు, రెండు యాలకులు, రెండు చెక్క ముక్కలు, రెండు బిర్యానీ ఆకులు. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు రెండు ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు. ఇవి మసాలాకు కావాలండి. పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి ముక్కలు, క్రిస్టల్ సాల్టు, పసుపు, కారం. ఇవి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. పసుపు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పావు గంట ముందు నానబెట్టుకోండి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, one and half tablespoon ధనియాల పొడి తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఫుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా మసాలా కోసం ఒక బాండిని తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని చిన్న సెగ మీద ఎరడాలుగా అయ్యే వరకు తిప్పుకుంటూ వేయించుకోండి. అవి గిన్నెలోకి తీసుకొని ఆరబెట్టుకోండి. తర్వాత అదే బాండీలోకి రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని చిన్న సెగ మీద రెండు నిమిషాలు వేయించారంటే చిటపట్లాడతాయండి. అప్పుడు మనకి వేగినట్టు అర్థమవుతాయి. వాటిని కూడా చల్లారి పెట్టుకోండి. నేను ఆల్రెడీ పల్లీలు వేయించుకున్నాను, అందుకని వేపలేదండి. పల్లీలు కూడా వేపుకోండి. అన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకోండి. వాటర్ని యాడ్ చేసుకుంటూ లైట్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అన్నీ కూడా సిమ్లో వేయించుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒకసారి డ్రైగా తిప్పేసుకోండి. తిప్పేసుకుంటే మనకి పౌడర్ లాగా అవుతుంది కదా. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఇలాగా స్మూత్ కన్సిస్టెన్సీ పేస్ట్ లాగా అయ్యే వరకు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ మాదిరి ఏ పలుకులు తగలకుండా ఉంటేనే గ్రేవీ చిక్కగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. బాండీలోకి ఒక గెరిటెడ్ నూనె వేసుకున్నానండి. దానిలో దినుసులన్నీ వేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేయండి. అవి యాడ్ చేసినాక ఒక రెమ్మ కరివేపాకు వేసాను, మంచి స్మెల్ వస్తుందని. అలాగే అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూను వేసుకొని పసుపు, కొంచెం క్రిస్టల్ సాల్ట్ వేసి అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగాలండి, అప్పుడే ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సిమ్లో పెట్టేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతూ ఉంటాయి కదా.
ఈ లోపల టమాటాలని కర్రీ కోసం రెడీ చేసుకుందాం. మొదలు తీసేసేయండి, పైన బ్లాక్ ఉంటుంది కదా అది అలా తీసేసి ఇలాగా క్రాస్ మార్క్ పెట్టుకుంటే మనకి చక్కగా జ్యూస్ అనేది కర్రీలో వచ్చే గ్రేవీ అనేది ఈ టమాటాల్లో కూడా వెళ్ళి టమాటాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదైతే వేగిపోయిందండి చక్కగా. ఇలా వేగినాక దీంట్లో క్రిస్టల్ సాల్టు కొంచెం, అలాగే కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కూడా ఇట్లాగా పోపులో ఆయిల్లో కొంచెం వేగినట్టుగా ఉండటం వల్ల బాగా టేస్ట్ వస్తుందండి. టమాటాలు కూడా రెడీ చేసుకుని వేసేసి టమాటాలకి ఈ ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పట్టేటట్టుగా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టుకున్నారంటే మీరు ఆ టమాటాలకి ఆ ఉప్పు, కారం, మసాలాలు బాగా పట్టుకుంటాయి. ఈ కర్రీ అయితే చింతపండు యాడ్ చేస్తాం కదా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం వేసే మసాలాలు ఆ థిక్ పేస్ట్ వల్ల డిఫరెంట్గా కూడా ఉంటుంది టేస్ట్. ఇలా కొంచెం ఒక నిమిషం మగ్గినాక రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసేసేయండి. అలాగే వాటర్ని, చింతపండు రసాన్ని వేసేసేయండి. చింతపండు రసం కూడా ఎక్కువేం లేదండి, నేను కొంచెమే వేసాను. వాటరు ఒక మంచినీళ్ళ గ్లాస్ అంతా వేయండి. ఆ మిక్సీ జార్లో కూడా తొలిపేసేసి నీట్గా వేసుకున్నాను. అంతా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోండి. చూడండి, వాటర్ కన్సిస్టెన్సీ సుమారుగా ఒక రెండు గ్లాసులు చింతపండుతో రసం కలిపి వేసాను నేను. మొత్తం కూడా కలిసేటట్టుగా చక్కగా కలిపేసుకోండి. మనం ఇక్కడ వరకేనండి ప్రాసెస్, ఇక్కడ నుంచి పెద్ద కష్టమేమి ఉండదు. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ అవనివ్వాలి. అప్పటి వరకు కదపాల్సిన అవసరం కూడా లేదండి. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చక్కగా ఆ స్కిన్ అనేది టమాటా మీద ఊడింది, అంటే మనకి రెడీ అయిపోయింది. కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకోవడం కూడా చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే టమాటాలు చిదురుతాయి అని చెప్పని. అంతేనండి, చాలా కమ్మటి గుత్తి టమాటా కూర రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, గ్రేవీ అయితే అంత థిక్గా ఉంటుంది, ఇంకా ఆరినాక ఇంకా బాగుంటుందండి గ్రేవీ. మీరు ఇచ్చే లైకే నాకు ఇలాంటి మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్ అవుతుందండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.